కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం నాగులవరం వాస్తవ్యులు కాండ్రా గంగినాయుడు కుమారుడు కాండ్రా యువనేస్తం వ్యవస్థాపక అధ్యక్షుడు కాండ్రా సతీష్ నాయుడు ఆదరణ కేంద్రంకి 15,000 రూపాయల విలువ చేసే నిత్యావసర వస్తువులు వితరణగా ఇచ్చారు. గత 3 సంవత్సరాల కాలంగా ఇచ్చిన హామీ ప్రకారం క్రమం తప్పకుండా అందజేస్తున్నారు. ఆదరణ కేంద్రం డైరెక్టర్ డాక్టర్ కె సింహాద్రిరావు మాట్లాడుతూ సతీష్ అందిస్తున్న సహాయం ప్రశంసనీయమని, కేవలం ఆదరణ కేంద్రానికి మాత్రమే కాకుండా కావలి నియోజకవర్గంలోని అన్ని మండలాలలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అడగకుండానే సహాయం చేసే వ్యక్తి అని సతీష్ నాయుడు దేవుడిలాగా వచ్చి అనాథలకు సహాయం అందజేస్తున్నందుకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సతీష్ నాయుడు, ఫాలోవర్స్ ఆదరణ కేంద్రం డైరెక్టర్ కట్టిపల్లి సింహాద్రిరావు, భవానీ తదితరులు పాల్గొన్నారు.
Thanks Satish అన్న, thank you Satish అన్న, thank you Satish అన్న, thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రానికి ప్రతి నెల నిత్యావసర వస్తువులు వితరణగా ఇస్తున్నటువంటి ప్రముఖ సాఫ్ట్వేర్ ఉద్యోగి అలాగే సంఘ సేవకుడు కాండ్ర సతీష్ నాయుడు గారు ఈరోజు ప్రతి నెల మాదిరిగానే ఈ నెలలో కూడా దాదాపు 15 నుంచి 20 వేల రూపాయలు విలువ చేసేటటువంటి నిత్యావసర వస్తువులు, బియ్యం, ప్రతి ఐటెం కూడా వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో ఇక్కడ ఉండేటటువంటి అనాథలందరికీ అందరినీ గుర్తించి వాళ్ళ కోసంగా ప్రతి నెల అడగకుండానే సతీష్ నాయుడు గారు సహాయం అందజేస్తున్నారు. సతీష్ నాయుడు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సతీష్ నాయుడు గారు గత 3 సంవత్సరాల నుంచి ఆదరణ కేంద్రానికి ఇక్కడ ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ సతీష్ అన్న సతీష్ అన్న అని చెప్పేసి అందరూ ఆయన్ని కలవరిస్తుంటారు. అలాగే ఇక్కడికి సతీష్ నాయుడు గారు వచ్చినప్పుడు ఆప్యాయంగా ప్రతి ఒక్కరు కూడా సతీష్ నాయుడు గారు అందరినీ పేరు పెట్టి పిలుస్తారు. అందరు ఆరోగ్యాలు వాళ్ళ యోగక్షేమాల గురించి తెలుసుకుంటారు. ఇంకా ఆదరణ కేంద్రానికి ఏమైనా సహాయం కావాలన్నా, మీకు అన్ని వస్తువులు ఉన్నాయా లేదని చెప్పేసి ఇక్కడ ఉండేటటువంటి పిల్లలందరినీ కూడా సతీష్ నాయుడు గారు అడగటంలో ఆయన దాతృత్వం మనం గుర్తించవచ్చు. అలాగే సతీష్ నాయుడు గారు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా సంతోషంగా ఉండాలని, వాళ్ళు మరిన్ని సేవలు చేసి సమాజంలో ఇంకా మంచి గుర్తింపు పొందాలని చెప్పి తెలియజేస్తూ సతీష్ నాయుడు గారికి భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.